కామారెడ్డి జిల్లా బాన్సువాడ Gowliguda లో క్షుద్ర పూజల కలకలం రేపాయి. గొల్లరుకుంబాయి అనే మహిళ ఇంట్లో కాలనీ వాసులకు కొన్ని రోజులుగా శబ్దాలు వినిపిస్తున్నాయి. దీంతో చుట్టుపక్కల వారు ఆ శబ్దాలు ఏంటని అడిగితే బాత్రూం కోసం తవ్వుతున్నామని చెప్పింది. పక్క ఇంట్లో ఉన్న మహిళ మహేశ్వరి కుక్కర్ పడేయడం, పిల్లలను కొట్టడం, ఆమె నాకు ఏమీ తెలియడం లేదని ఇంటి ముందు ఉన్న వారికి చెప్పడంతో డౌట్ వచ్చి కాలనీ వాసులు గొల్లరుకుంబాయి ఇంట్లో వెళ్లి చూసేసరికి పెద్ద గోతి తవ్వి గోతిలో కుంకుమ, కొబ్బరికాయలు, నిమ్మకాయలు కనిపించడంతో క్షుద్ర పూజలు చేశారని రుక్కుబాయిని పోలీసులకు అప్పగించారు. సుమారు ఎనిమిది మంది క్షుద్ర పూజల్లో పాల్గొంటున్నట్లు కాలనీ వాసులు తెలిపారు. వీరు నారాయణఖేడ్ ప్రాంతం కర్ణాటక బార్డర్ వారుగా తెలిపారు.
మీ ఇల్లు పంటి దాని పని చేసుకుంటే అలా
ఎవరెవరు వచ్చి నువ్వు, నీ భర్త, నా నీ కొడుక, ఎవరు వచ్చి మరి ఏంట?
జమియా ఏడాది
నేను
ఏడా ఏడా మీ ఊరు?
కర్ణాటక బార్డర్.
కర్ణాటక బార్డరా? ఎటు వచ్చినావు? ఎటు వచ్చినావు?
టెన్షన్ లేదు.
ఏ ఊరు మీది?
పదకొండు గంటల నుంచి స్టార్ట్. బాగా ఊదు వాసన వచ్చింది ఆ రోజు. మళ్ళీ దాని తర్వాత గుద్దుడు స్టార్ట్. మేము ఇద్దరం వెళ్తున్నాం అక్కడికి, గొల్లం తీయడానికి మాకు ధైర్యం అయితలేదు. నైట్ రెండు అయింది. అట్లా అట్లా సైలెంట్గా ఉన్నాం. మా ఆయన బాగా టెన్షన్ పడుతుంది, ఏమవుతుంది ఏమవుతుంది. మా తమ్ మా మరిదికి ఆపరేషన్ అయింది కాలుకు. ఇప్పటికిప్పుడు మేము ఎటు చూసుకోలేం కదా రూము అని సైలెంట్గా ఉన్నాము. తెల్లారిపోయింది. అమ్మకి అడిగిన బాత్రూమ్ పొక్క అని చెప్పింది. అది బాత్రూమ్ పొక్క అమ్మ అని చెప్పింది. ఎక్కడ దొవ్వినావా అని చెప్పింది. ఇక్కడ అని చెప్పి చూసు పెట్టింది. దాని తర్వాత ఈరోజు స్టార్ట్. ఈ రోజు స్టార్ట్ అయితే ఎందుకు చదువుతారని మా ఆయన గట్టి నోట్లు మా
పనికి పోయి వచ్చినా నా కోపం ఆగలేదు. నా పిల్లలు అంటే రైస్ కుక్కర్ బాగా కొట్టేసింది.
అది అది అంటే నేను
అసలు ఈ రోజు నాకు ఏం జరిగిందో గుర్తులేదు. రైస్ కుక్కర్ వలగొట్టిందంట, నాది మాదే రైస్ కుక్కర్ వలగొట్టిన, నా పిల్లల్ని కొట్టిందంట. నాకు పక్కోళ్ళు అన్నారు నువ్వు ఇట్లా చేసినావు ఈ రోజు అని చెప్పి. నిజంగా నాకేం తెలియదు అని చెప్పిన. నువ్వు మా మస్తు గుడ్లు పెద్దగా చేసినావు, ఇట్లా భయం భయం అయింది మాకు కూడా అని వాళ్ళు చెప్పారు. ఇక్కడ దొబ్బింది బంగారం ఉంది అని అలా అనుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు అంటే జరుగు వెళ్ళు అని ఇట్లా కొబ్బరికాయ తిప్పుకుంటా అంటున్నారు. మాకు ఇక్కడ వంట చేస్తున్నా కాబట్టి నాకు అన్నీ వినిపిస్తుంది. ఆ వంట కూడా చేయట్లే, నేను బయటకు వెళ్ళి వెళ్ళిపోతున్నా. వెళ్ళిపోయి గేట్ లోపల పోయి గేట్ అమ్మకు చెప్తే ఆ గేట్ అమ్మ వచ్చి బయట కూర్చొని నన్ను బయట కూర్చోబెట్టుకుంది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.